శ్రీనివాసనగరు మైపాడు గేటు మూడో వీధిలో కాపురస్తురాలిని. పంతొమ్మిది వందల తొంభై రెండులో స్థలం కొనుక్కున్నాను. దాంట్లో నలభై తొమ్మిది అంకణాలు స్థలం ఉంది నాకు. ముప్పై రెండు ముప్పై రెండు అంకణాలు కొడుక్కి కోడలికి ఇచ్చేసాను. ఇప్పుడు పదిహేడున్నర అంకణం మా పుట్టింటోళ్ళు ఇచ్చినట్టు నాకుంది. దాంట్లో నేను కొడుకు నన్ను చూడటం లేదు. నాలుగు సంవత్సరాల నుంచి నన్ను ఇబ్బందికరం చేస్తున్నాడు. నేను గుడి కట్టుకొని గుడి పక్కన ఉన్నా, గుడి పక్కన కొట్టేశారు. తర్వాత ఇప్పుడు బాడుగింట్లో ఉన్నాను. తర్వాత నాకు నా స్థలం ఒక ఐదు అంకణాలైనా ఇవ్వరంటే వాళ్ళు ఇవ్వటం లేదు. పైన తొమ్మిది అంకణాల స్థలము రిజిస్టర్ ఆఫీసులో ఒక దుర్గేశ్ బాబు అనేవాడు పదిహేడు వేలు తీసుకొని మా కూతురు మీద చేశాడు. చేస్తే ఆమె నాకు పది లక్షలు అప్పులున్నాను, ఆ అప్పులు కట్టేస్తుంది, నేను బతకొచ్చు, సరే తర్వాత ఎట్టో ఒకటి అవుద్దంటే తెల్లారి మా కొడుకు వచ్చి లంచాలు పోసి విజయరాణి అనే ఒక రిజిస్టర్ ఆఫీసరు అన్నీ చేసి ఒక సర్వే చేపించాను. ఒక రిజిస్టర్ ఆఫీసరు అన్నీ చేసి ఇచ్చి ఆంగ్లేయన ఎక్కనీయకుండా తెల్లారి ఆపేసింది మూడు సంవత్సరాల నాడు. అదేమంటే వైసీపీ వాళ్ళు ఎవరినైనా పట్టేస్తాడు పోయి మా కొడుకు లంచాలు పోసి నాకు ల నెట్టి వేణు కోడలు వాణి వాళ్ళిద్దరూ కలిసి దాంట్లో కూర్చొని కర్రలు పెట్టుకొని అందరినీ పెట్టి వాళ్ళని పెడుతున్నారు.
నీ కొడుకు పేరమ్మా?
కానీ నాకు వంద రూపాయలు కూడా ఇవ్వటం లేదు. నేనుగా నేను దాంట్లో లేను, నేను బాడుగింట్లో ఉన్నాను నాలుగు సంవత్సరాల నుంచిను.
ఇప్పుడు ఎక్కడున్నావు నువ్వు? ఎప్పటి నుంచి?
మీ కొడుకు ఏమైనా అంటున్నాడా?
అక్కడికి పోతే చంపేస్తాననేటట్టు మాట్లాడుతున్నాడు.
ఆ.
కర్ర కూడా కదిలీరాలు దీంట్లోకి వచ్చాను ఎన్నో చేశారు. నారాయణ సార్ కాడికి పోతే తరిమి కొట్టమని పోలీసు వాళ్ళకి చెప్పాడు. నారాయణ గారు మంచోడే, కొడుకుని కొడ కొడుకుని తరిమి తరిమేసేయమన్నాడు, పోలీసు వాళ్ళకి చెప్పాడు.
ఎవరిని? కొడుకుని కొట్టమన్నాడు, మిమ్మల్ని కొట్టమన్నాడు?
వాళ్ళు కింద అధికారులు, కింద తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ వైసీపీ పార్టీ వాళ్ళు కానీ కింద పార్టీ వాళ్ళు పట్టుకొని నాటకాలు ఆడుతున్నాడు మా కొడుకు. వాళ్ళల్లో కలిసి నేను ఆడికి పోతే ఆడికి పోయి ఆమెకు చేయబాకండి అని చెప్తున్నాడు. వాళ్ళు చేయటం లేదు ఏ పని నాకు. పోలీసు వారు కూడా సేకరించి ఆడదాకా వస్తారు ఏడదాకా వస్తారు కానీ కదిలిచ్చి ఆమెది ఆయన అనటం లేదు.
మీకేమైనా అంటాడా మీ కొడుకు?
పైకి వస్తున్నాడు సార్, పైకి వస్తున్నాడు. అటు రావడానికి లేదు, నువ్వు అసలు దీంట్లోకే రావడం లేదని కొట్టాడు. అవి నాలుగేళ్ళ నాడు. అప్పటి నుంచి నేను పోను.
కొట్టినాడా?
కొట్టాడు. నేను నాలుగేళ్ల నుంచి పోను దాంట్లోకి. నా పదిహేడు అంకణాలు నాకు కలెక్టర్ గారు, నాకు ఆర్డీఓ సార్ కానీ నాకు కలగ చేసుకొని నా కాగితాలు ఇచ్చి నా స్థలం నాకు ఒప్పించాలి, లేకపోతే వచ్చే సోమవారం ఇక్కడ ప్రాణం తీసుకుంటాను, నేను పడలేను, ఇక నేను తిరగలేను, నేను అప్పులుండాను, అప్పుల వాళ్ళు వస్తుంటారు నా మీదకి, కొడుకు దాంట్లో రానివ్వడం లేదు, కొడుకు దుర్మార్గంగా చేస్తున్నాడు. పైన రిజిస్టర్ ఆఫీసర్కి పోతే రిజిస్టర్ ఆఫీస్ ఇప్పుడు ఇప్పుడు ఇస్తాను కాగితాలు అంటే ఇప్పుడు ఆంగ్లైన మామిడాకల మధు పోలీసు వాళ్ళని పెట్టి తరిమి కొట్టద్దని మామిడాకల మధు అంటున్నాడు. అడిగి పోతే నువ్వు కార్పొరేషను నువ్వు ఆంగ్లైన వదిలింది పో అంటున్నాడు. చేసేదంతా ఆయన, ఆయన ఎందుకు చేస్తున్నాడు? ఒక విజయరాణికి ఏంది అసలు మా ఆస్తితోను నాకు ఉందా లేదా? మరి ఎందుకు కొలిసారు? సర్వే తీసుకొని వచ్చి మున్సిపాలిటీలో డబ్బులు కట్టి సర్వేని తీసుకొని వచ్చి సర్వే చేయించాను మూడేళ్ళ నాడు. మరి రిజిస్ట్రేషన్ నా మీద లేకపోతే ఎందుకు నాకు ఆంగ్లేయం చేతులు పడతాయి? ఒక రాస్తే ఒకరికి పడద్దా? నా కూతురు మీద రాశాను. ఇప్పుడు కూతురు కూతురు భర్త లేడు, కూతురు సాగుతుంది, కూతురికి కొంచెం ఇది ఇవ్వాలనే ఒక ఆలోచన పైన నాకు సాగుతుంది, నా అప్పులు కడతానంటుంది. నేను ఇంట్లో పెట్టుకొని ఉంటే ఆమె ఇంటి మీద పోయి గోల్ చేస్తున్నాడు. ఆమెని ఎట్టంటే మాట్లాడుతున్నాడు సపసఖ్యంగాను.
ఇప్పుడు నీకు ఎటువంటి
నాకు నా స్థలం నాకు నా స్వాధీనం చేయాలి. చేయకపోతే నేను ఇక్కడనే మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ కూడా సోమవారం నాడు నేను ఎర్రని తాగేస్తాను. నేను బతకలేను. నేను నేను నాలుగు సంవత్సరాలు తిరగనోళ్ళు లేరు. లోకేష్ సార్ కాడికి కూడా మా శాలకు పోయి వచ్చాను, నారాయణ సార్ కాడికి పోయాను, ఇక్కడ కలెక్టర్ గారి కాడికి ఎన్నోసార్లు పెట్టాను, ఆర్డీఓ సార్ కాడికి పెట్టుండాను. ఇప్పుడు ఆర్డీఓ సార్ కలగ చేసుకొని నాకు నాకు చెయ్యాలి, నా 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 స్థలం నాకు ఇప్పించాలి. నా స్థలం కొడుకు ఉంది, ఇంకా యాభై అంకణాలు కూడా ఉన్నాయి. కొడుక్కి బాగుండాడు, కొడుకు నన్ను అది వరకు బాగానే ఉన్నాడు. ఇప్పుడు మార్చేశారు అందరు, మళ్ళీ మార్చేశారు. మార్చి నమస్కారం నారాయణ సార్ కానీ కలెక్టర్ గారికి కానీ దయవించి నా మీద నా స్థలం the RDO sir కాడ పెట్టుండాను, ఆర్డీఓ సార్ గారు కలగ చేసుకొని నా స్థలం నాకు ఇప్పించాలా, నీకు లేదు పేరు రిజిస్ట్రేషన్ చేసావంటున్నారు, ముందు రిజిస్ట్రేషన్ కొడుకు చేసావంటున్నారు, నేను చేయలేదు, చేస్తే మళ్ళీ కూతురు కాడ చేస్తాను. సరే సర్వే నెంబర్లు మీరు చేయండి, మీరు చేసి నాకు ఇప్పించండి దయచేసి.